హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బిర్యానీ అండి. ఏంటి బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ అనుకుంటున్నారా? కాదు అండి. చికెన్, మటన్, పన్నీర్, వెజిటేబుల్స్ ఏం లేకుండా ఓన్లీ ప్లెయిన్ బిర్యానీ మాత్రం చూపిస్తున్నాను. ఏ మా చికెన్ కి మటన్ కి ఏ మాత్రం తీసుకొని ప్లెయిన్ బిర్యానీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ గా ఉంటుంది. చికెన్ మటన్ మర్చిపోతారు. నచ్చినట్లయితే ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు: బాస్మతి రైస్, ఆనియన్, ఆయిల్, అల్లం ఎల్లిగడ్డ, ఫుడ్ కలర్, కొత్తిమీర, ధనియా పౌడర్, ఉప్పు, పసుపు, పెరుగు, కారం, పుదీనా, హోల్ గరం మసాలా, జీరా పౌడర్. మనమైతే ముందుగా మసాలా కోసం అయితే ఫస్ట్ ఆనియన్స్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని, కడాయి బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని మనం బిర్యానీకి వేయించుకుంటామే సేమ్ అట్లా బ్రౌన్ కలర్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుందాం మనము. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చికెన్ మటన్ మనకు తేని పక్షంలో ఇలా ట్రై చేశారంటే సేమ్ వాళ్ళు చికెన్ బిర్యానీ, చికెన్ మటన్ బిర్యానీలా ఉంటుంది. ఇది బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. చూసిన వాళ్ళు ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా బ్రౌన్ గా అయిపోయింది కదా, తీసేసుకుందాము. అట్లా మీరు ఎంతైతే రైస్ తీసుకుంటారో దానికి సరిపడంత క్వాంటిటీతోని వేసుకోండి. ఒక కప్పు పెరుగు, హోల్ గరం మసాలాలు, కొంచెం పసుపు, కొంచెం కారము తగినంత అనుకోండి, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, మనం వేయించి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం అంత కొత్తిమీర, కొంచెం పుదీనా, తగినంత ఉప్పు వేసుకొని ఇంకా ఈ మసాలాను మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదే చూడండి మెయిన్ మసాలా. ఇట్లా అంతా మంచిగా మనం మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. దీన్ని పక్కకు పెట్టేసుకొని అంత లోపల మనమైతే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే మంచిగా కడిగేసుకొని దానికి సరిపడంత వాటర్ వేసి మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఉప్పు వేసుకుందాము. కొంచెం అంత నెయ్యి వేస్తే కొంచెం మంచి విడివిడిగా మంచిగా వస్తుంది. చూడండి, దీన్ని అయితే 70% అయితే ఉడకబెట్టాలి. చూడండి, 70% అయితే ఉడికిపోయింది కదా. మనమైతే చిల్లుల గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మొత్తము.
తీసుకొని ఒక గ్లాస్ మనము ఈ వాటర్ తీసుకొని పక్కకు పెట్టాలి. ఆ తర్వాత పనిచేస్తుంది కంపల్సరీ అది. తర్వాత మనం స్టవ్ దాన్ని పక్కకు పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కడాయిలో ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా ఏం పట్టదండి, చూసుకొని కొంచెం తక్కువ వేసుకుంటే కూడా సరిపోతుంది. 2 బిర్యానీ ఆకులు వేసేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది వేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా కలిపేసుకోవాలి. ఇట్లా 2 నిమిషాలు కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఉడకబెట్టిన అన్నం ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని అంతా మంచిగా స్ప్రెడ్ చేసుకుందాము. చూడండి, కొంచెం నిమ్మకాయ పిండేసుకోవాలి. మనం తీసుకొని పక్కకు పెట్టుకున్న వాటర్ ఉంది కదా, ఒక గ్లాసు మొత్తం వేయండి. కొంచెం అంతా నెయ్యి దాని పైకించి కొంచెం అంత ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర పుదీనా, కొంచెం ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఫుడ్ కలర్ వేస్తే బిర్యానీ టైప్లో ఉంటుంది అని చెప్పి అయితే వేస్తున్నా. ఒక తడిగుడ్డ కప్పేసేసేయండి దానిపైన అన్ని వేసుకున్న తర్వాత. ఇంకా మనం గాడిప ఎక్కడ పోకుండా మూత పెట్టేసుకుందాము. దానిపైన ఒక బరువు పెట్టేసుకుందాము. పెట్టేసుకొని ఇంకా సిమ్లో పెట్టి దీన్ని 20 మినిట్స్ వరకు పెట్టుకోవాలి. నేనైతే పెంక పెట్టి పెట్టాను, మీరు డైరెక్ట్ కూడా పెట్టొచ్చు, మీ ఇష్టము. ఒకవేళ ఇట్లా పెడితే కొంచెం అడుగంటకుంటూ ఉంటుంది అని చెప్పి అయితే ఇలా పెట్టాను. చూడండి, వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది కదా. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం అంత మంచిగా మిక్స్ చేసేసి. చూడండి, వేడి వేడి ప్లెయిన్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూస్తే తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం మరి. చూసిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా చెయ్యొచ్చండి, చాలా ఈజీ. ఎవరైనా మన ఇంటికి వచ్చారంటే తొందరగా చేసి పెట్టారంటే ఇంకా చూడంగానే వాళ్ళు సేమ్ బిర్యానీ అని చెప్పి ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. నేను కూడా ఒక దాంట్లో చూసి ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందని చెప్పి అయితే పోస్ట్ చేస్తున్నాను. నాకు కూడా బాగా నచ్చింది, అందుకే మీకు చూపిస్తున్నాను. ఒకవేళ నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.